హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మొన్న సండే రోజు వ్లాగ్ పెట్టాను కదండి, ఇది ఆ రోజు సాయంత్రం అనమాట. సండే రోజు సండే రోజు మొన్న క్లీనింగ్ చేశా కదా, ఇది తెల్లారి మండే రోజు వీడియో ఫ్రెండ్స్. సారీ, మండే రోజు అనమాట ఇది. ఇంక సండే రోజు సాయంత్రం మా వారు చికెన్ తెచ్చారు, ఆ కర్రీ వండానని చెప్పాను కదా, చికెన్ కర్రీ వండాను. ఇగోండి ఇంకా పిల్లల బాక్సులు అనమాట. ఇంకా అన్నం బియ్యం పోసుకుంటున్నాను గిన్నెలో, ఇంకా కడిగి పెట్టుకోవటమేనమాట. కడిగి పెట్టాలి. చికెన్ కర్రీ ఉందన్నమాట, ఇంకా అందుకని నేను కర్రీ వండట్లేదు ఫ్రెండ్స్. మా వారు ఇంకా కొంచెం ఎక్కువ తెచ్చారు, ఎందుకంటే సాయంత్రం తెచ్చారు కదా, పిల్లలు తినలేదు కదా, ఇంకా తెల్లారి బాక్స్లో కూడా పెట్టవచ్చు అని చెప్పేసి కొంచెం ఎక్కువ తీసుకొచ్చారు. ఇదిగోండి ఇంకా బియ్యం పోసాను, కడుగుతున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి నా వీడియోస్. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి కడిగేసుకున్నాను, ఇంకా అన్ని ఎసురు పోసుకుంటున్నాను అనమాట. గ్లాస్కి రెండు గ్లాసులు బియ్యం, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ పోసి ఇంకా స్టవ్ మీద పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇక చికెన్ కర్రీ ఉంది కదా, ఇంక అందుకని రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా స్టవ్ వెలిగించాను అనమాట. ఇంకా అన్నం ఉడికేస్తుంది. ఇగోండి కర్రీ, చికెన్ కర్రీ. నైట్ మేము తినంగా ఇంకా ఉంటే ఇంక ఇప్పుడు బాక్స్లో పెట్టిచ్చేస్తున్నాను అనమాట. దీన్ని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్, మా ఇందాక ఇప్పుడే తీసాను అనమాట. ఇగోండి రాగి జావ కాచుకుంటున్నాను ఫ్రెండ్స్. నైట్ చికెన్ తెచ్చుకొని వండుకుంటాం కదా, దాన్ని తీసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక గిన్నెలోకి తీసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తెల్లారి పిల్లలకి బాక్సుల్లో వేడి చేయొద్దు ఫ్రెండ్స్, వేడి చేయకుండా అలానే బాక్స్లో పెట్టి ఇచ్చేసేయండి, ఏమీ కాదు, మధ్యాహ్నమైనా కానీ బాగుంటుంది అనమాట. బయట పెట్టేసి బాక్సులో వేసి ఇచ్చామనుకోండి, మధ్యాహ్నానికి వాళ్ళకి వాసన వచ్చేస్తుంది. అదే డీ ఫ్రిడ్జ్లో పెట్టి కదిలించకుండా డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. తర్వాత తెల్లారి బాక్సుల్లో పెట్టి ఇచ్చేసేయండి, ఏమీ కాదు. నేను అలానే పెట్టిస్తాను అనమాట. నైట్ మేము తినంగా మిగిలింది ఇంకా డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను. తెల్లారి వాళ్ళ బాక్సుల్లోకి అన్నం విడిగా కూర విడిగా పెట్టిస్తాను అనమాట. అన్నం కలిపి పెట్టివ్వను, విడిగా పెట్టిస్తాను అనమాట. విడిగా పెట్టిస్తే వాళ్ళు మధ్యాహ్నం తినే టయానికి బాగుండిద్ది. ఇగోండి ఇంకా రాగి జావ కూడా కాచుకుంటున్నాను. ఈ మధ్య బాగా నీరసంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇంక అందుకని రాగి జావ కాచుకొని తాగుతున్నాము. ఇగోండి అన్నం ఉడికిందనమాట, ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చి మన లక్ష్యాన్ని సాధించటం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కానీ మనం అనుకున్నది సాధించాలి ఫ్రెండ్స్. మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలన్నమాట. ఎంతోమంది మనకు ఆదర్శంగా ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు సినిమాల్లోనే మయూరి అని ఆమె నాట్యం బాగా చేస్తుంది అనమాట. ఒకరోజు యాక్సిడెంట్ అయ్యిద్ది, ఆమె కాలు తీసేస్తారు. ఎంతో బాధపడిద్ది, ఇంక డాన్స్ చేయలేనేమోనని ఎంతో నిరుత్సాహపడిద్ది. కానీ వేరే వాళ్ళ ద్వారా జైపూర్ వెళ్ళి కాలు పెట్టించుకొని వచ్చి డాన్స్ చేసిద్ది. ఆమె నిరుత్సాహపడిపోయి నేను డాన్స్ చేయలేను, అక్కడే ఉండిపోతాను, ఇంక నా వల్ల కాదు అని అనుకున్నట్లయితే ఆమె డాన్స్ చేసేదా? లేదు. ఏదో ఒకటి సాధించాలి, నేను తప్పకుండా డాన్సర్ని అవ్వాలి, సాధించాలని అనుకుంది కాబట్టి జైపూర్ దాకా వెళ్ళింది. మళ్ళీ కాలు పెట్టించుకొని పెద్ద డాన్సర్ అయ్యింది. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళే మనకి ఆదర్శం. మనం ఏమి చెయ్యలేము, నా వల్ల కాదు అని మనం అనుకోకూడదు అనమాట. ఏదో ఒకటి సాధిస్తాను, చెయ్యగలను అని అనుకోవాలి మనం. నిరుత్సాహం అసలు పడకూడదు ఫ్రెండ్స్. ఒక అమ్మాయి ఉంది, ఒక యాక్సిడెంట్ అయిందనమాట. ఆ అమ్మాయి కూడా డాన్సరే. యాక్సిడెంట్ అయ్యింది కానీ ఏం కాలేదు, చిన్న చిన్న దెబ్బలతో హాస్పిటల్లో చేరారు. చేరితే ఆ అమ్మాయి డాక్టరు చిన్న మిస్టేక్ చేశారు. ఒక ఇంజెక్షన్ ఇవ్వబోయి వేరే ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల కాలు తీసేశారు. అయినా కానీ ఆ అమ్మాయి నిరుత్సాహపడలేదు. ఆ ఒక్క కాలుతోనే డాన్స్ ప్రాక్టీస్ చేసింది, పెద్ద డాన్సర్ అయ్యిందనమాట. సల్మాన్ ఖాన్తో కూడా ప్రోగ్రామ్ చేసిందంట ఫ్రెండ్స్ ఆ అమ్మాయి. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా మనకు కనపడిద్దంట. పేరు, ఆ అమ్మాయి పేరు నాకు ఐడియా లేదు ఫ్రెండ్స్. ఐడియా ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఆ అమ్మాయి పేరు ఏంటనేది. నడవలేదు కానీ డాన్స్ మాత్రం బ్రహ్మాండంగా చేసిద్దంట ఒక కాలుతోటి. ఆ అమ్మాయి నిజంగా ఎంత శ్రమపడి ఉంటుంది, ఎంత కష్టపడి ఉంటుంది ప్రాక్టీస్ చేయటానికి. ప్రాక్టీస్ చేయకపోతే అమ్మాయి నిరుత్సాహం, నా కాలు పోయిందని బాధపడతా కూర్చుంటే డాన్సర్ అయ్యేదా? అయ్యేది కాదు కదా. సాధించాలి అని ఏదో తపన ఉంటుంది మనుషుల్లో, తపన ఉండాలి. తపన అనేది ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. నిరుత్సాహపడ్డామా మనం ఏమీ సాధించలేం ఫ్రెండ్స్. అందుకే మనం ఏదైనా సాధించాలి అనే పట్టుదలతో ఉండాలి, కృషి చేయాలి దానికోసం. నిరుత్సాహపడితే మాత్రం మనం ఏమీ చేయలేం ఫ్రెండ్స్. మన వెనకుండి ఎవ్వరూ మనల్ని వెన్ను తట్టరు. మన పనులు మనమే చేసుకోవాలి, మన ధైర్యాన్ని మనమే చెప్పుకోవాలన్నమాట. మీ అందరికీ కూడా నేను అదే చెప్తున్నాను. యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ, నేను ఒక యూట్యూబర్నే, నాలాంటి యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు. మీ అందరికి కూడా ఇదే, నిరుత్సాహపడమాకండి. నాకు కూడా అనిపిస్తుంది ఫ్రెండ్స్, త్రీ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి, నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. లాంగ్ వీడియోస్ సపోర్ట్ చేయట్లేదు, షార్ట్స్ మాత్రం చూస్తున్నారు కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతున్నాయి.
బాగా బాధ అనిపిస్తుంది. కానీ నేను ఇలాంటి మోటివేషన్స్ అన్నీ చూస్తూ ఉంటాను. మీకు కూడా ధైర్యం చెప్పడం కోసమే ధైర్యంగా ఉంటారని నేను ఇలాంటివన్నీ మీకు చెప్తున్నాను అన్నమాట. మీరు కూడా ధైర్యంగా ఉండండి, అసలు బాధపడద్దు, నిరుత్సాహపడద్దు. దేవుడు ఏదో ఒకరోజు మనకు కూడా ఒక రోజు అంటూ ఇస్తాడు తప్పకుండా. అందుకనే నేను కూడా వీడియోస్ ఆపకుండా పోస్ట్ చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. వీడియోలు ఆపకుండా చెయ్యండి. నేను అదే చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మనం మనకంటూ ఒక రోజు వస్తుంది అనమాట. మనం చేసిన శ్రమకి కృషికి ఫలితం తప్పకుండా దక్కుతుందన్నమాట. అందరిలా త్వరగా రాకపోయినా నిదానంగానైనా వస్తుందండి. ఇగోండి ఇంకా గిన్నెలు కూడా కడిగేసుకుంటున్నాను అన్నమాట. బట్టలు అవి కూడా ఉతికేసి ఆరేసాను ఫ్రెండ్స్. ఇక ఇది సాయంత్రం అనమాట. ఇంకా బట్టలు అవి పిండేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి అన్నం అది తినేసి వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఎడిటింగ్ అవి చేసుకొని ఇంకా నాలుగింటికి మళ్ళీ పనులు స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలు అవి కడుక్కుంటాను. ఈ ట్యాప్ సన్న ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఏమైందో ఏమో చూపించాలి, ఎక్కువ టైం పడుతుంది అనమాట గిన్నెలు కడగాలంటే. ఇంకా ఈ నాలుగింటికి స్టార్ట్ చేస్తాను. ఇంకా మెల్లగా కడుక్కొని గిన్నెలు కడుక్కొని ఇల్లు అది ఊడ్చుకొని మళ్ళీ సిక్స్కి లైవ్ చేస్తాను కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకని ఇంకా కర్రీ ఏం చేయాలా అనేది మా వాళ్ళకి కనుక్కొని దానికి కావాల్సినవి తెచ్చుకొని అన్నం వండేసి వాళ్ళకి పెట్టి ఇంక పడుకుంటాం కదా. మళ్ళీ సిక్స్ టు సెవెన్ దాకా లైవ్ చేస్తాను. ఇంక అందుకని చెప్పేసి త్వరగానే పనులు స్టార్ట్ చేస్తాను అనమాట. మనం ఎంత త్వరగా పనులు స్టార్ట్ చేసుకుంటే అంత త్వరగా అయిపోతాయి కదా. మళ్ళీ వాళ్ళ వర్కులు కూడా చూడాలి, ఏం రాస్తున్నారు ఏం చదువుతున్నారు అనేది చెక్ చేయాలి కదా పిల్లల్ని కూడా. మన యూట్యూబ్ దాసలో పడి వాళ్ళని వదిలేయకూడదు కదా ఫ్రెండ్స్. అందుకని మా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమన్నా పెట్టాలి, వాళ్ళు ఏం చదువుతున్నారో ఏంటి అనేది చెక్ చేసుకోవాలి. చాలా వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకి, ఏమీ ఉండదు అనుకుంటాం కానీ నాకు ఈ గిన్నెలు కడగడానికే చాలా టైం పట్టేస్తుంది. ఇవన్నీ ఇంకా మా వారు వచ్చేసారు, నేను లైవ్ చేశాను సిక్స్ టు టెన్ సెవెన్ వరకు. ఇంకా మా బయటికి వెళ్తున్నాం అనమాట కూరగాయలు అవి తీసుకురావడానికి. మళ్ళీ తెల్లారి లంచ్ బాక్స్లోకి కూరగాయలు టిఫిన్కి కావాల్సినవి ఇవన్నీ తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ముందే తెచ్చి పెట్టుకుంటాను, మళ్ళీ పొద్దు పొద్దున్నే అప్పుడప్పుడు ఎతుక్కుంటే ఇబ్బంది కదా, ఏం వండాలి ఏం వండాలని అప్పుడు కంగారు పడే బదులు ముందే షాప్కి వచ్చి ఇంకా కూరగాయలు టిఫిన్కి కావాల్సినవి ఇంట్లోకి ఏమన్నా సరుకులు ఉంటే అయిపోయినాయి తీసుకోవడానికి వస్ వచ్చానన్నమాట. మా వారు వెళ్ళారు షాప్లోకి తీసుకుంటున్నారు.
నేను ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. మా వారు వీడియో తీయమంటే నేను తీయను, నేనే తీసుకొస్తాను, నువ్వే వీడియోలు తీసుకో అంటారు. ఇంక అందుకని నేను వీడియో తీస్తున్నాను, మా వారు ఇంకా సరుకులు అయితే తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకా సరుకులు అయితే తీసుకొని వచ్చాను. ఇగోండి ఎగ్ ఫ్రై చేసి చపాతీలు చేశాను ఫ్రెండ్స్. మా వారు నాకు చపాతీలు కావాలి అన్నారు, ఇంక అందుకని చపాతీలు చేసి ఎగ్ ఫ్రై చేశానండి. ఇంకా వాళ్ళకి నచ్చినవి చేయాలి కదా, వాళ్ళకి నచ్చినవి చేస్తే వాళ్ళు తినరు, ఇంక అందుకని నచ్చినయే చేసిస్తా. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.